ఆ నాతవరస్ గారి వచ్చి రావడం ఖచ్చితమైన సమాచారం మేరకు ఉదయం పదకొండు గంటలకి బస్సులో తుని వైపు వెళ్లి బస్సులో ఒక ముగ్గురు వ్యక్తులు గజి పట్టుకొని దాని మీద నాతవరం శ్రీ టీమే నుంచో ఆట వేసి ఆ బస్సు నవ్వుతే బస్సు లో దిగి వాళ్ళు పారిపోతుండగా పట్టుకున్నారు వాళ్ళిద్దరు గుంటూరు వ్యక్తులు ఒక ఆయన నాత్వరం నాతవరం అంటూ నాథవరం విలేజ్ ఆ సానా సోమని వ్యక్తి అండి ఇరవై సంవత్సరాలు పోరాడు వాళ్ళని మధ్యవర్తి సమక్షంలోని వాళ్ళ ముగ్గురిని పట్టుకొని వాళ్ళ ఇంట్రాగేషన్ చేస్తే వీళ్ళు ప్రీవియస్ కూడా ఒకసారి ఆ ఏజెన్సీ ప్రాంతమైన రాళ్ళగడ్డ ఏరియాలో ఇంతకు ముందు కూడా గంజాయి ఒక సంవత్సరాల క్రితం గంజాయి తీసుకుని వెళ్ళి అది కన్జూమ్ చేసేవారు అదే విధంగా ఈ పాత పరిచయం వల్ల ఈ సోమని కూడా తీసుకుని వెళ్ళి అక్కడ నుంచి ఒక సిక్స్ కేజీస్ గంజాయి కొనుక్కొని వీళ్ళు కన్జూమ్ చేయడానికి ముగ్గురు మూడు రెళ్ళు ఆరు ఈ నేను తాండవ జంక్షన్ ఆపే వెళ్ళిపోవడానికి వాళ్ళిద్దరే మంచి గుంటూరు వెళ్ళిపోవడానికి మాట్లాడుకున్నారండి ఒక్కొక్క కేసులు గంజాయించో ఐదు వేలు ఎక్కువ ఉన్నారు మాకు రాబడిన ఖచ్చితమైన సమాచారం కొట్టుకున్న కట్టుకుని ఇంట్రావెక్షన్ చేస్తే వీళ్ళు కేవలం కన్జూమ్స్ కోసమే తీసుకున్నారండి వీళ్ళు ఏమంటో మధ్యరాత్రి సమక్షంలో మీడియట్ రిపోర్ట్ రాసి అర్స్ చేసి నిమాండ్ పంపించండి ఈ విధంగా గంజాయి ఆ చాలా ప్రమాదకరమైన ఇది ఈ ట్రాన్స్పోర్ట్ చేయడం చెందడం ప్రమాదం ఇటువంటి సమాచారం ఉన్నా సరే మాకు వన్ డబల్ జీరో వన్ వన్ టూ కూడా ప్రజలు ఎవరికైనా సరే అనుమానం ఎవరైనా కన్జూమ్ చేసినా సరే గంజాయి డంప్ చేసినా సరే గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారండి గ్రామంలో కనిపిస్తా సరే ఈ నంబర్ లో కాల్ చేయండి నా నంబర్ నైన్ ఫోర్ నైన్ జీరో సిక్స్ వన్ నైన్ ఫోర్ నైన్ సెవెన్ కె కాల్ చేశారు ట్వంటీ ఫోర్ ఇంటు సెవెన్ ఎవ్వరికి ఆ గంజాయి మీద అనుమానం ఉందంటే మాకు ఇండియట్ కాల్ చేస్తారని ప్రార్థిస్తున్నామండి థ్యాంక్ యూ